పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద.
కుక్కలు లెక్క వాడు కుక్కలే, ఒక్కొక్కరు మనుషులు కాదు.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ మగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా. उत्तिष्ठन्तु भूतपिशाचा एते भूमिमारका एतेषामभिरोधेन వాస్తుకర్మ సమారభే.
కలెక్టర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జక్కుల శ్వేత గారు మున్సిపల్ చైర్పర్సన్ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. హరికృష్ణ గారు ఆర్డీఓ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏ రవికుమార్.
ప్రభాకర్ గారికి, సూరిబాబు గారికి, గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి, వినోద్ గారికి, ఇక్కడ వచ్చేసిన బెల్లంపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. క్యాంపెయినింగ్ అప్పుడు కూడా ఒక ముఖ్యమైన అంశం, మార్కెట్ లేదు, సరైన ఏర్పాటు లేదు, ఖచ్చితంగా మార్కెట్ కావాలి మాకు బెల్లంపల్లి ప్రజల కోసం అని చెప్పి చాలామంది అప్పుడు కోరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటుందని చెప్పి ఇప్పటికీ దాదాపు 8 నెలల 6 గ్యారంటీల దాదాపు అన్ని గ్యారంటీలు మొదలైనాయి. రాష్ట్రము ఎన్ని ఇబ్బందులు పడ్డా గత 10 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాయి. దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ అందరికీ తెలుసు. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం గుర్తిస్తూ, ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే రాష్ట్రము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఈరోజు ఈ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ ఓపెనింగ్కి రావడము చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్తుండే, మెయిన్ రోడ్ మీద చాలా కష్టాలు ఉండే, ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ, మళ్ళీ ఇక్కడ కూరగాయల స్టాల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే అని చెప్పి స్పెషల్గా 7.5 కోట్లు పెట్టి ఇంత మంచి ఫెసిలిటీ చేయడము చాలా, I think Vinod గారికి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, బెల్లంపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదైనా పని తీసుకోవాలన్నా దాంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇంట్లో కూడా ఎన్ని కష్టాలున్నా కుటుంబం బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పి ఈరోజు మార్కెట్లో దాదాపు 108 మందికి, 108 కుటుంబాలకి
స్టాల్స్ మళ్ళీ పక్కన కూడా 146 ఎక్కువ వేయించాం అన్న.
46 ఎక్కువ,
మొత్తం 156 వ్యాపారస్తులు.
సో 150 వ్యాపారస్తులకు ఈ వెజిటేబుల్ మార్కెట్ సహకరిస్తుందని చెప్పి చాలా ఆనందంగా ఈరోజు మీ అందరి ముందు ఓపెనింగ్ సెరమనీ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. దీంతో పాటు గతంలో కూడా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను చిరు వ్యాపారులకు సోలార్ తోపుడు బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ కూడా ఇంకేమైనా మీకు ఇప్పుడే చైర్మన్ గారు కూడా చెప్తుండే, ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా అమ్మా 27 షట్టర్లు కూడా ఉన్నాయంటే ఈ ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా ఏమైనా సహకారం చేయాలని ఖచ్చితంగా వినోద్ గారికి, బెల్లంపల్లి ప్రజలకు ఖచ్చితంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఏమి నా సహకారం ఏం చేయవచ్చో దాన్ని ఖచ్చితంగా చేస్తామని మళ్ళీ ఒకసారి చెప్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మన బెల్లంపల్లి చాలా ఇంపార్టెంట్ డే. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవాళ కూరగాయల మార్కెట్ గురించి ఆలోచిస్తే దాదాపు 20 ఏళ్ల సంది ఏడేసిన గొంగడు ఆడున్నది. ఇవాళ ఇనాగ్రేట్ చేసిన అవకాశం మీరందరు ఇప్పించినందుకు మనస్ఫూర్తి ఒక్కొక్కరికి పేరు పేరున నా తరఫు నుంచి మన బెల్లంపల్లికి ఇటువంటి షాప్ ఇనాగ్రేషన్ ఇప్పించిన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి, పోలీసుకు సంబంధించిన సిఐ, ఎస్ఐలకు, ప్రత్యేకంగా మా చైర్మన్ గారు శ్వేత గారికి, ఆమెతో పాటు ఉన్న 34 మంది కౌన్సిలర్లు, మా మున్సిపల్ కౌన్సిలరు, మా సూరిబాబు గారు, మా మల్లయ్య గారు, బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరూ, మహిళా సోదరి మనులకు 108 దుకాణాలకు తప్ప దాంతో పాటు ఇంకా 27 చిన్నవి, ఇంకా 46 ఏందమ్మా చిన్న డబ్బాలు వేయించింది. ఇవన్నీ ఒక ఫెసిలిటీ కింద మనం స్టార్ట్ చేసినాము. దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోమని ఆ 108 మందికే కాదు, యావత్ బెల్లంపల్లి బిజినెస్ మెన్ ఎంతమంది పని చేసుకుంటుండ్రో చిత్తశుద్ధితో మీరు చేసుకోండి, శుభ్రంగా పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఉన్న మురికి వాగులన్నీ బెల్లంపల్లి అతి తొందరగా దసరా లోపల దాన్ని క్లీన్ చేయించే జిమ్మేదారి తీసుకోని నేను చెప్తున్నా. ఇక ప్రత్యేకంగా ఇవన్నీ అయింది ఎందుకంటే ఒక్కసారి అందరు చేతులు కలిసి మా కలెక్టర్ సాబ్కు కంగ్రాచులేట్ చేయమని మీ అందరితో నేను కోరుకుంటున్నా సోదరులారా. ఈ 108 అయింది కూడా కలెక్టర్ సాబ్ పుణ్యాన్ని ఆయన తీసుకొచ్చి డ్రా పెట్టి పద్మశాలి భవన్లో చేసిన ఘనత ఇవాళ ఒక సక్రమంగా ప్రోటోకాల్ ప్రకారంగా తీసుకొచ్చి ఒక లెవెల్లో పెట్టినాం. ఒక పరివర్తన అనేది బెల్లంపల్లిలో స్టార్ట్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము? మన కోసం. మీరు దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక అవకాశాన్ని, సోనియమ్మ తల్లి ఇచ్చిన అవకాశాన్ని 6 గ్యారంటీలతో పాటు ఎట్లా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పెట్టుకున్నాం. 5 కంప్లీట్ అయింది, ఇంకొకటి ఇచ్చేది ఉంది. అతి తొందరగా అది ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెడుతున్నా. మా ఎంపీ వంశీపేటని అడుగుతున్నా, ఢిల్లీకి వెళ్ళి ఏమేమి సంబంధాలు ఉన్నాయో, ఎట్లా ఏ క్లారిటీ రావాలనో బేటే, there is one serious problem connected with DFO. So we need your help for the forest department. ఇక్కడ చాలా మంది చెప్పుకోలేరు, పోడు భూముల గురించి ఉన్నది, మండలాలలో ప్రతి ఒక్క కార్యక్రమం ఉన్నది. నేను ఎంపీ సాబ్తో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, 10 పోడు భూముల గురించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా క్లియరెన్స్ తీసుకుందాం. అతి తొందరగా దాన్ని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ సాబ్తో మాట్లాడినా. పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు దయచేసి దాని గురించి మీరు ప్రిపేర్ చేయండి. ఎందుకంటే నిన్ననే జిఎం గారితో మాట్లాడినమ్మా, ఎవరికైనా కానీ కరెంట్ కట్ చేసేది లేదు 31 జనవరి వరకు. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ మీకు నంబర్లు ఇస్తారు, మున్సిపల్ వాళ్ళు హౌస్ నంబర్లు ఇస్తారు, కొత్త కనెక్షన్స్ వస్తాయి. దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. నేను సూరిబాబు రాజమౌళి గారు వచ్చారు, జిఎం గారితో మాట్లాడినా, అంతే కంప్లీట్ క్లారిటీ ఇచ్చేసిన. ఆ కరెంట్ సమస్య కూడా తొందరగా మీకు సాల్వ్ చేసే కార్యక్రమానికి ఇట్లా సింగరేణి సోదరులకు మళ్ళీ ఒక మాట ఇస్తున్నానని మీ అందరికీ కోరుకుంటున్నాను సోదరులారా. ఇదే కాక పైప్ లైన్ వర్క్ గురించి కూడా నేను మొన్న 62 కోట్లతో స్టార్ట్ చేసిన. బెల్లంపల్లికి వెళ్ళి ఎల్లంపల్లి ప్రాజెక్ట్కి వెళ్ళి గోదావరి నీళ్లు తీసుకురానికే 450 కోట్లతో ప్రపోజల్ కూడా తయారు చేపిస్తున్నా. అతి తొందరగా మన బెల్లంపల్లి సోదరులకు ఇప్పించే కార్యక్రమాన్ని అది కూడా చేస్తున్నా. అది కాక డంప్ యార్డ్ సమస్య గురించి కూడా కమిషనర్ గారు, మీరు ఆర్డీఓ గారు కొంచెం మళ్ళొకసారి తిరగండి, శ్వేతమని తీసుకో, కౌన్సిలర్లు అందరినీ ఒపీనియన్ తీసుకో, మా సూర్యబాబుని కూడా తీసుకో, ఎందుకంటే ఎక్స్ మున్సిపల్ కౌన్సిలర్ మన మునివందం రమేష్ కూడా ఉన్నాడు, ఆయనను కూడా తీసుకో. వీళ్ళందరూ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకొని హెల్ప్ చేయండి. ఎట్లా నారాయణ గారు బాగున్నారా? Very nice.
అది చేద్దాం, దానికి నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఇప్పుడు కాదు. అందుకోసం సోదరులారా, చాలా మంచి పనులు వస్తున్నాయి, మంచి రోజులు వస్తున్నాయి. ఇవన్నీ మీరందరూ దృష్టిలో పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. చాలా మంది రకరకాలుగా మాట్లాడుతుంటారు, ఉంటలేడు, చేస్తలేడు. లేనిదే ఇప్పటిదాకా క్యాంప్ ఆఫీస్లో 3 నెలల సంది 15 సార్లు వచ్చిన, 15 సార్లు వచ్చి అందరినీ కలుస్తున్నా, జనాలలో అందరితో మాట్లాడుతున్నా. ఇవన్నీ అపోహలు పక్కకు పెట్టండి. ఇక్కడ తీసుకొని మన క్యాంప్ ఆఫీస్లో అందరికీ తొందరపాటు కూడా ఈడ ఉండే నా భార్య బిడ్డ కూడా వచ్చేది ఉండదు. వచ్చే నెలల వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నాక మహిళా సోదరులు అందరికీ ఫ్రీడమ్ ఉంది. వచ్చి నా బిడ్డను నా భార్యను కలవండి, వాళ్ళు ఎట్లన్నా మీతో మాట్లాడతారు, మీకేం కావాలో చెప్పండి, మీ పనులన్నీ చేసి పెట్టే బాధ్యత నా భార్యకు నా బిడ్డకు ఉన్నదని మీ అందరూ కూడా చెప్తూ, ఈ రోజు మీరు మా శ్వేతమ్మకు, చైర్మన్కి, కౌన్సిలర్లందరికీ, వీళ్ళందరికీ మీరు చేసిన మంచి పనుల గురించి మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తూ మీరందరూ బెల్లంపల్లిని కాపాడుకుందాం, ముంగడ పోదామని మీ అందరూ.
ఎంపీ గారికి, గౌరవనీయులు బెల్లంపల్లి ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కి, ఇతరుల ప్రజాప్రతినిధులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అధికారులకి అందరికీ నమస్కారం. సో ఈ బెల్లంపల్లి టౌన్లో ఒక వెజిటేబుల్ మార్కెట్ ఏర్పాటు అయింది. అంటే నేను వచ్చిన తర్వాత ఆ టైంలో వర్షం టైంలో అందరూ వెండర్స్ బయట అమ్ముతున్నారు, చాలా జామ్ లాగా సిచ్యువేషన్ అవుతుంది. సో ఆ టైంలో కన్సర్న్ ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ గారి నుంచి, ఎమ్మెల్యే గారి నుంచి మాట్లాడి, సార్ దానికి కొంచెం ముందే పూర్తి చేస్తే చాలా మందికి మంచిగా వస్తుంది. అండ్ మన మున్సిపాలిటీ సిబ్బంది కొంచెం ఫాస్ట్గా పూర్తి చేశారు. దానికి ట్రాన్స్పరెంట్ వేలో అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని సకర్స్ ఉన్నాయి, అది కూడా కొన్ని రోజులు అలాట్మెంట్ జరుగుతుంది. కానీ దాని నుంచి ఇప్పుడు వర్షాకాలంలో లేదు ఎప్పుడైనా ఎవరైనా కొంటున్నారు, ఎవరైనా అమ్ముతున్నారు, అందరికీ లాభం జరుగుతుంది. కానీ మన మున్సిపాలిటీకి కూడా కొంచెం ఆదాయం వస్తుంది. సో మున్సిపాలిటీ పట్టణం ప్రజలు అందరికీ శుభాకాంక్షలు. ఈ మంచిగా మీకు ఒక ఎసెట్ క్రియేట్ అయింది, ఏర్పాటు అయింది. Thank you, thank you.
వాళ్ళు పాపం 4 సంవత్సరాల నుంచి మన 2020లో స్టార్ట్ చేసాం, కోవిడ్ వచ్చిందమ్మా. అప్పటి నుంచి మీ అందరి సహాయ సహకారాలు ఎండనక వాననక ప్రతిరోజు కూరగాయలు అమ్ముతున్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు మనం కూరగాయల భవనం ఓపెన్ చేసుకున్నాం. మీ అందరికీ ముఖ్యంగా నా శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ఏదైతే మొన్న మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన బెల్లంపల్లి అభివృద్ధి కొరకు ఎల్లంపల్లి వాటర్ రావడానికి 63 కోట్ల రూపాయలు, ఈ రోజు 7 కోట్ల రూపాయలు, ఇంకొక 23 కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా 100 కోట్ల రూపాయలతోటి మన గౌరవ ఎమ్మెల్యే గారు మన బెల్లంపల్లి పట్టణాన్ని డెవలప్మెంట్ చేయడానికి ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఈ రోజు ఎంపీ గారికి ఇక్కడ రావడం జరిగింది కాబట్టి అన్నగారికి మా యొక్క చిన్న విన్నపం, అన్న బెల్లంపల్లి మరి చాలా పూర్ అన్న, కానీ మీ ఎంపీ నిధులకి వెళ్ళి మాకు దాదాపు 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తారని.
అన్న, ఎంతో కొంతనా? ముఖ్యంగా ఈ మార్కెట్ అనేది ఈరోజు అలాట్మెంట్ కావడానికి ఏసీపీ గారు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఆర్డీఓ గారికి, మా మున్సిపల్ కమిషనర్ గారికి, మా మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరికి, వ్యాపారస్తులకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సింగారపు లత వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.